Seven eight six news channel media, your voice, our report.
Ekta anti corruption ఆధ్వర్యంలో కసుమూరు గ్రామంలో ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మహబూబ్ బాషా మాట్లాడుతూ, ప్రతి పేదవాడికి మేము అండగా ఉంటాము. ఎవరికి అన్యాయం జరిగినా, అధికారులు అవినీతికి పాల్పడినా ఏక్తా అంటే కరప్షన్ ప్రజలకు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. అనంతరం పేదలకు అన్నదానం ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పాల్గొన్న వారు ముఖ్య అతిథిగా Abdul Rehman, all India chief general secretary Mahaboob Basha, Nellore జిల్లా ప్రెసిడెంట్ ఖాదర్వల్లి బాబు, షఫీ, మోహన్, మౌలానా శ్రీనివాసులు, షారుఖ్ అలీ, సర్దార్ మస్తాన్, నజీర్ మరియు సయ్యద్ బాబా.
ఏక్తా యాంటీ కరప్షన్ మేము ప్రజల కోసం ప్రతి కార్యక్రమానికి మేము ఇక్కడికి వచ్చి ప్రతి ప్రతి కార్యక్రమం మేము చేస్తామని, ఆ తర్వాత ప్రతి నిరుపేదలకి మందులు కానివ్వండి, లేదు వాళ్ళకి ఆర్థిక పరిస్థితి కానివ్వండి, కానీ పేద పిల్లలు వాళ్ళు పెళ్లి చేసుకోలేని పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతుండే వాళ్ళకి కూడా మేము పేద పిల్లలకు కూడా మేము పెళ్లి చేయడానికి మేము ముందుకు వస్తాము. మా సంస్థ ఎప్పుడూ పేద ప్రజల కోసం పనిచేయడానికి ముందుకు వస్తుంది. మేము ఇక, ఇక మీదట ఈ కసుమూరు గ్రామానికి కంటిన్యూగా మేము వచ్చి ఇక్కడ ఈ పేద ప్రజలు ఎలా ఉన్నారు ఏందని మేము గమనిస్తూ ఉంటాము. జిల్లా మొత్తం కూడా మేము తిరుగుతూ ఉంటాము. మా అధ్యక్షులైతే ఆల్ ఇండియా పూర్తిగా ప్రతి గ్రామానికి ఆయన ప్రతిరోజు తిరుగుతూనే ఉంటారు. ఆయన ఎక్కడెక్కడ ఏ విధంగా పేద ప్రజలు ఇబ్బందులు పడుతున్నారా, ఎక్కడ అవినీతి జరుగుతుందా, అవినీతిని అరికట్టడానికి మా అధ్యక్షులు మాకు నేర్పించిన పదాలు ఇవి. ఇక మీదట ఎక్కడ అన్యాయం జరుగుతున్నా అక్కడ మేమే ఉంటాము. పేద ప్రజలకి ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి మేము వాళ్ళకి అండగా మేము ఉంటామని మేము ఈరోజు కసుమూరు నేను మాటిస్తున్నాను. నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నా సోదర మిత్రులందరికీ ఇక్కడ రెండు వందల కిలోమీటర్లు ప్రయాసపడి తాను ఈ కస్మూర్ గ్రామంలో నిరుపేద ప్రజలను ఆదుకోవాలని, వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా కానీ నేను ముందు ఉంటానని చెప్పేసి అబ్దుల్ రెహమాన్ గారు, రాష్ట్ర నాయకులు అబ్దుల్ రెహమాన్ గారు షేక్ మహాబాషా గారిని అధ్యక్షుల వారిని తీసుకుని ఇక్కడ మస్తాన్ సాహెబ్ అనే చిరునామం గలటువంటి స్కూల్లో, ఉర్దూ స్కూల్లో వైద్య క్యాంపుని ఏర్పాటు చేసినందుకు నేను రెహమాన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.
అదే విధానంగా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి నెల్లూరు జిల్లా నుంచి, తమిళనాడు నుంచి, బుచ్చి నుంచి, అన్ని చోట్ల నుంచి ఇక్కడ రెహమాన్ గారి యొక్క ఆదేశానుసారం ఇక్కడికి వచ్చి మందుల కార్యక్రమం చేస్తున్నందుకు మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అదే విధానంగా డాక్టర్ గారిగా ఫరూక్ గారు ఇక్కడ పేదల కోసం ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇప్పుడు దాకా సుమారు నూట డెబ్బై నూట ఎనభై మందిని పరీక్షలు చేసి వారికి ఉచితంగా మందులు ఇస్తున్న దానికి నేను డాక్టర్ ఫరూక్ గారికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అదే విధానంగా ఇక్కడ ఎందరో ఇక్కడికి వచ్చేశారు. దేనికి వచ్చారు? మాకేదో ఆరోగ్యం బాగలేదు, రెహమాన్ గారు మందులు పంపించారంట, ఆ మందులు మేము ఉచితంగా తీసుకుని మా యొక్క కుటుంబాల్ని, మా యొక్క బిడ్డల్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఇక్కడ నూట డెబ్బై మంది వచ్చారు. ఇంకా వస్తానే ఉన్నారు. ఈ స్కూల్లో మస్తాన్ గారి ఆదేశానుసారం ఒక డెబ్బై మంది మహిళలు ఉన్నారు, డెబ్బై మంది చిన్న వారి పిల్లలు ఉన్నారు. వాళ్ళకు కూడా మందులు ఇచ్చేదానికి రెహమాన్ గారు ఆదేశాలతో ఆయన ఎంత ఎండ ఉన్నా తుఫాన్ టైంలో కూడా నిర్భయంగా ఈ కసుమూరు గ్రామానికి వచ్చి మమ్మల్ని అందరినీ దీవించిన దానికి రెహమాన్ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులు, యాంటీ కరెస్పాండింగ్ మిత్రులు అయినటువంటి జిల్లాలో ఉన్నటువంటి నా మిత్రులందరూ కూడా అబ్దుల్ రెహమాన్ గారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మన జిల్లా అధ్యక్షులైనటువంటి మహాభాష గారు మూడు రోజుల నుంచి క్యాంపులు ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా నిర్వహించాలని చెప్పేసి మూడు రోజుల నుంచి తపన పడుతూ రావటం పోవటం, ఇక్కడ ఏ పరిస్థితుల్లో అయినా క్యాంప్ జరగాలనే నిశ్చయంతో ఉన్నటువంటి మహాభాష గారికి నా యొక్క కృతజ్ఞతలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.